నమస్కారమండి, నా పేరు పోచయ్య. నేను ఒక పెన్సిల్ స్కెచ్ ఆర్టిస్టుని. ప్రస్తుతం నేను ఆదిలాబాద్ జిల్లాలో నా పెన్సిల్ ఆర్ట్ పని చేసుకుంటున్నాను. నాకు కొద్దిగా ఖాళీ సమయం దొరకడంతో ఈరోజు కుంటాల జలపాతం చూడటానికి వచ్చాను. ఈ జలపాతం మన తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలోని కుంటాల గ్రామంలో ఉంది. ఇక్కడికి రావడానికి ఎలాంటి ప్రవేశ రుసుము, ఎంట్రీ ఫీజు లేదు. కానీ ప్రయాణ ఖర్చులు, భోజన ఖర్చులు మాత్రం ఉంటాయి. నేను ఆదిలాబాద్ బస్టాండ్ నుంచి నిర్మల్ రోడ్డులో ఉన్న నేరడిగొండ గ్రామానికి ఎనభై రూపాయలు టికెట్తో బస్సులో వెళ్లాను. అక్కడి నుంచి కుంటాల జలపాతానికి ఆటోలో వెళ్లడానికి డెబ్బై రూపాయలయ్యింది. ఒకవేళ నేరుగా ఆటోలో వెళ్తే నాలుగు వందల రూపాయలు దాకా తీసుకుంటారని చెప్పారు. ఈరోజు నాకు కర్ణాటకకు చెందిన కొందరు స్నేహితులు తోడవడంతో మేమందరం కలిసి ఈ ప్రదేశాన్ని చుట్టూ చూశాము. ప్రస్తుతం చాలా నీళ్లు వస్తున్నాయని, అందుకే జలపాతం దగ్గరికి వెళ్లడానికి అటవీ అధికారులు అనుమతించడం లేదని చెప్పారు. దాంతో మేము బయటనుంచే జలపాతాన్ని చూశాము. అలాగే అక్కడ ఉన్న చెట్లు, కొండలను కూడా చూస్తూ కొంత సమయం గడిపాము. మధ్యాహ్నం అందరం కలిసి నాటుకోడి చికెన్ తిన్నాం. నలుగురికి కలిపి మొత్తం పన్నెండు వందల ముప్పై రూపాయలయ్యింది. అంటే ఒక్కొక్కరికి దాదాపు మూడు వందల రూపాయలు పడింది. తెలంగాణ నాటుకోడి చికెన్ చాలా రుచిగా ఉంది. భోజనం బాగా ఎంజాయ్ చేశాము. మీరు కూడా కుంటాల జలపాతం చూడాలనుకుంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఈరోజు మనం తెలంగాణలోని అద్భుతమైన ప్రదేశాలలో ఒకటైన కుంటాల జలపాతం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక జలపాతం మాత్రమే కాదు, ప్రకృతి సౌందర్యానికి, ప్రశాంతతకు మారుపేరు. కుంటాల జలపాతం తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో కడెం నదిపై ఉంది. ఇది గోదావరి నదికి ఒక ఉపనది. ఈ జలపాతం తెలంగాణలోనే అత్యంత ఎత్తైనది. సుమారు నూట యాభై అడుగుల ఎత్తునుంచి దూకే ఈ జలపాతం పాలు నురగలా తెల్లగా కనిపిస్తుంది. వర్షాకాలం ప్రారంభం కాగానే కుంటాల జలపాతం దాని పూర్తి శోభతో కనువిందు చేస్తుంది. చుట్టూ ఉన్న దట్టమైన అడవులు, పచ్చని కొండలు, జలపాతం పడే శబ్దం మనసుకు ఎంతో ప్రశాంతతనిస్తాయి. ఈ జలపాతం దగ్గరకు చేరుకోవాలంటే కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ నడక ఒక చిన్న సాహసయాత్రలా అనిపిస్తుంది. దారిలో మీరు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ముందుకు సాగవచ్చు. ఈ జలపాతం దగ్గర చాలామంది టూరిస్టులు ఉంటారు, ముఖ్యంగా వర్షాకాలంలో. ఇక్కడ జలపాతం కింద స్నానం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కుంటాల జలపాతం పర్యాటక కేంద్రంగానే కాకుండా చరిత్రలో కూడా దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పురాణాల ప్రకారం కుంతల అనే పేరు కుంతీదేవి పేరుమీదగా వచ్చిందని నమ్మకం. ఈ ప్రదేశం కేవలం ప్రకృతి ప్రేమికులకే కాకుండా ఫోటోగ్రఫీ ఔత్సాహికులకు కూడా ఒక మంచి స్పాట్. ఎందుకంటే ఇక్కడ మనం వివిధ రకాల పక్షులను, జీవరాశులను చూడవచ్చు. మీరు పర్యటన కోసం ప్లాన్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా కుంటాల జలపాతాన్ని సందర్శించండి. ఇక్కడ మీరు గడిపే ప్రతి నిమిషం మధురానుభూతిని ఇస్తుంది. మరింత సౌకర్యవంతమైన ప్రయాణానికి జలపాతానికి సమీపంలో హోటల్స్ మరియు వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. మీరు ఉదయం బయలుదేరి మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం వరకు అక్కడే ఉండవచ్చు. చుట్టుపక్కల అటవీ ప్రాంతాలను, చిన్న చిన్న వాగులను చూస్తూ ఎక్కువ సమయం గడపవచ్చు. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచే బాధ్యత మనందరిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.